హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్. నేను కొత్త ఇంట్లో కొత్త తులసి కోటలో తులసమ్మను ప్రతిష్ఠించుకుంటున్నాను. చూడండి, నాకు తోచినట్టుగా నాకు నచ్చినట్టుగా ఎలా చేస్తానో చూడండి ఫ్రెండ్స్. ఇది ఈ తులసి కోట. నేను ఒకప్పుడు మార్బుల్లో తీసుకోవాలనుకున్నా, మొదటగా సిమెంట్ది ఉండే, తర్వాత మార్బుల్లో కరీంనగర్లో ఉన్న ఇంటి కోసం తీసుకున్నాను. ఈసారి గ్రానైట్ మొత్తం ఒకే రాయితో చెక్కినటువంటి ఈ తులసి కోట. ఇటువైపు శంకు చక్రాలు వచ్చినాయి, వెనక వైపు ఏమో స్వామివారి నామాలు వచ్చినాయి. అది నాకు వెనక్కి వెళ్ళిపోద్ది. ముందు వైపు మనం దీపారాధన చేసుకోవడానికి చక్కగా కమలంలో పెట్టినట్టుగా ఉంటుంది. చూడండి, చాలా పెద్ద హోల్ కూడా ఉంది. మనం ఇందులో స్వచ్ఛమైనటువంటి మట్టిని నింపుకుందాము. ఆ తర్వాత మొక్కను నాటుకుందాం. ఓకేనా? నేను ముఖ్యంగా తులసి కోట కోసమే తెప్పించినటువంటి ఈ మట్టి. ఓకేనా? ముందుగా ఒక లేయర్ మట్టి వేస్తున్నా నేను. ఇందులో అన్ని కంపోస్ట్ అది అంతా కలిపినటువంటి మట్టి. తర్వాతనే నేను తులసి కోటను అలంకరించుకుంటాను. మొక్కను నాటుకున్న తర్వాత నాకు చాలా నచ్చినటువంటి ఈ తులసి కోట, ఇందులో నేను తులసమ్మని నాటుకుంటున్నాను. ఇలా కొంతవరకు మట్టిని వేసిన తర్వాత ఇందులో ఆవు పేడ వేసుకోవాలి. కాకపోతే డ్రైగా ఉండాలి, అది పచ్చిది కాకుండా డ్రైగా ఉండాలి. కాకపోతే ఇప్పుడున్న వాతావరణం ఏంటంటే వర్షం వస్తుంది కాబట్టి నేను ఈ ప్రమిదలు, గోమయంతో చేసినటువంటి ప్రమిదలు ఉన్నాయి నా దగ్గర, అందుకని ఇవి వేసుకుంటున్నాను. నేను ఆవు పేడ వేసుకుంటున్నా. తర్వాత పసుపు, కొంచెం కుంకుమ, ఒక పువ్వు వేసుకుని రెండు అక్షంతలు కూడా వేసుకుని మళ్ళీ మట్టి వేస్తాను.
నాకు ఒక మొక్క దొరికింది మట్టిలో, గడ్డి గులాబీ అంటారు చూడండి, అది. మనం వేసుకునేటువంటి తులసి కోటలో మట్టి ఎటువంటి రాళ్ళు రప్పలు ఏమీ లేకుండా స్వచ్ఛంగా ఉన్నటువంటి మెత్తటి మట్టి, అందులో కోకోపీట్ అవన్నీ కలిసి ఉండాలి. అప్పుడు ఏంటంటే చెట్టుకి మొక్కకి అనేది మంచి గాలి వెలుతురు తగిలి, అంటే వేర్లు చక్కగా లోపలికి వెళ్ళడానికి వీలయ్యి మొక్క ఆరోగ్యంగా ఉంటుంది. తులసి కోటని ఎప్పుడు స్నానం చేయకుండా కానీ, లేకుంటే మనకు ఆడవాళ్ళకు వచ్చే సమస్యలు ఉన్నప్పుడు కానీ తులసి కోట ఏరియాలోకి రాకుండా ఉండడమే బెటర్. ఇలాగే మొత్తం మట్టి నింపుకుంటాను నేను. మొక్కకు ఎంతవరకు అయితే సరిపోద్దో అంతవరకు మట్టి పోసాను. తర్వాత ఏంటంటే ఇందులో నేను ఎలాగో తులసి మొక్క అంటే మనకు అమ్మవారితో సమానం కదా, అందుకని ఒక రూపాయి కాసు, తామర గింజ, ముత్యము, పగడము, గోమతి చక్రము, పసుపచ్చని గవ్వ, అలాగే పసుపు, కుంకుమ, అక్షంతలు, అలాగే ఇంకొక పుష్పం పెట్టి అమ్మవారిని ప్రతిష్ఠించుకుంటా తులసమ్మని. తులసమ్మ అంటే సాక్షాత్తు మనకు లక్ష్మీ స్వరూపం కదా. ఇది నేను ఇదివరకు ఇంట్లో పూజ చేసుకున్నటువంటి మొక్క, చక్కగా ఉంది. అందుకని ఇదే మొక్కను మళ్ళీ ఇక్కడ ప్రతిష్ఠించుకుంటున్నా. చాలా గుబురుగా చక్కగా ఉంది ఈ మొక్క. కాకపోతే కొంచెం వేర్లు అవి బాగా వచ్చినాయి కాబట్టి చెట్టు కొంచెం దూరడానికి ఇబ్బందిగా ఉంది. అందుకని కొంచెం ఇలా ఫ్రీ చేసుకుంటున్నా. మా తులసమ్మ చక్కగా కూర్చుంది. ఎంత సంతోషంగా ఉందో అంటే ఎప్పుడు మనం పెడుతూనే ఉంటాము, ఎప్పుడైనా తులసమ్మ నిద్రపోయినప్పుడు అట్లా మార్చుకుంటూనే ఉంటాం. కానీ ఈసారి స్పెషల్ కొత్త ఇంట్లో నేను కోరుకున్న నాకు నచ్చినటువంటి ఈ కుండీలో ఇంకొంచెం ఫ్రెష్ మట్టి వేస్తా, పైన వేర్లు కనబడకుండా.
మనకు స్వామివారు అంటే సూర్యభగవానుడు, ప్రత్యక్ష దైవం. అలాగే ప్రత్యక్ష లక్ష్మి అంటే తులసమ్మ. ఏ ఇంట్లో అయినా చక్కగా కలకలలాడుతూ తులసమ్మను పెట్టుకోవాలి, ప్రతిష్ఠించుకోవాలి, చక్కగా జాగ్రత్తగా చూసుకోవాలి. ముందుగా నేను తులసి కోట శుభ్రంగా కడుక్కున్నాను. ఇప్పుడు అలంకరించుకుంటాను. తులసి కోటను ఏంటంటే తులసి మొక్క నాటుకోవడం అనేది శుక్రవారం, శనివారము, బుధవారం ఈ 3 రోజులలో నాటుకోవాలంట. ఇంకా అమావాస్య, ఏకాదశి, ద్వాదశి తిథులు లేకుండా, అష్టనవములు లేకుండా చూసుకొని నాటుకోవచ్చు. ఓకేనా? చూస్తుందా? ఓం లక్ష్మీ మహావిద్యే సెంధిల్ పుష్టి సూర్యతుల్యే మహాలక్ష్మి మహామాయ నారాయణ నమోస్తుతే. లక్ష్మీ మోక్ష లక్ష్మీ శ్రీ ప్రసన్న. ఇలా మేము తులసమ్మను ప్రతిష్ఠించుకున్నాం. చాలా సంతోషంగా ఉంది. ఎలా ఉందో చెప్పండి. మా తులసి కోట మేము పెట్టుకునే విధానము ఇదంతా ఎలా ఉందో కామెంట్లో చెప్పండి ఫ్రెండ్స్. బాయ్.
ఇలా మేము తులసమ్మను ప్రతిష్ఠించుకున్నాం. చాలా సంతోషంగా ఉంది. ఎలా ఉందో చెప్పండి. మా తులసి కోట మేము పెట్టుకునే విధానము ఇదంతా ఎలా ఉందో కామెంట్లో చెప్పండి ఫ్రెండ్స్. బాయ్.